హలో ఎవ్రీవన్, ఇక్కడ మీకు కనబడుతున్నటువంటి ప్రోడక్ట్స్ అన్నీ కూడా మా పిల్లల కోసంగా నేను యాడ్ చేసుకున్నటువంటి nutrition అండి. ఇందులో ఇది వచ్చేసి సింపుల్ ప్రోబయోటిక్. ఇది మార్నింగ్తో గ్లాస్ ఆఫ్ వాటర్లో మనం డైల్యూట్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళ గట్ హెల్త్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక ప్యాకెట్ ఉంటుందండి. ఈ ప్యాకెట్ని కట్ చేసి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చేసినట్లయితే వాళ్ళ గట్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. అట్లానే ఇది nutrition అండి. ఇక్కడ మనకు స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఉంది, చాక్లెట్ ఫ్లేవర్ ఉంది. ఈ రెండిట్లో ఏదైనా కానీ మనం ఇవ్వచ్చు. పిల్లలు రెండు ఇష్టంగానే తాగుతారు కాబట్టి రెండు తెచ్చుకున్నాను నేను. మీకు బర్రె పాలు కనుక దొరికినట్లయితే, డైరెక్ట్ ఫార్మర్ దగ్గర నుంచి వస్తున్నట్లయితే ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్లో ఇది వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకొని, బేస్డ్ ఆన్ the age అండి, ఏజ్ పారామీటర్ మీ కోచ్ని అడగండి చెప్తారు. లేదా మాకు కాల్ చేసినాక నేను గైడ్ చేస్తాను. దీన్ని మనం పాలల్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. లేదు అంటే ప్యాకెట్ పాలు అయితే వద్దండి. ఇక్కడ ఫార్ములా వన్ ఉంది కదా, ఈ ఫార్ములా వన్లో కూడా రెండింటిని మిక్స్ చేసి ఇవ్వచ్చు. అలానే వీళ్ళు ఆడుకొని వచ్చిన తర్వాత డీహైడ్రేట్ అయి ఉంటుంది, వాటర్ తీసుకోవడం మర్చిపోతారు వాళ్ళు. అందుకోసంగా ఈ హెచ్ ట్వంటీ ఫోర్ హైడ్రేట్ అనే దాన్ని మనం యూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్యాకెట్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చేసినట్లయితే వాళ్ళు తాగుతూ ఉంటారు.